హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. తోటకూర ఫ్రై ఎప్పట్లా కాకుండా కొత్తగా ట్రై చేశానండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. నార్మల్ కారంతో కాకోకుండా ఈ కారంతో చేశానండి. ఈ కారం ఏంటో తెలుసుకోవాలని ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దామా? తోటకూర రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు మూడు స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి ఇవి కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసి ఉల్లిపాయని కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇప్పుడు ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. తోటకూరలో ఏ విటమిన్ బాగుంటుందండి. పిల్లలకి పప్పు తోటకూర అయినా కానీ ఇలా చేసి పెట్టినా కానీ ఇష్టంగా తింటారు. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాము. ఒక ఆరు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయ పొట్టు తీయట్లేదండి, పొట్టు తీయకుండానే వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను తెల్ల నువ్వులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు తోటకూర వేగింది కదా. ఇలా వేగిన దాంట్లో సాల్ట్ ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా కానీ సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ పసుపు వేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ తోటకూరను వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసాం కాబట్టి కారం కాస్త తడిగా ఉంటుంది. చేత్తో ఇలా వేసేసుకుంటే కలుస్తుందండి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి ఈ తోటకూర ఫ్రై. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ తోటకూర ఫ్రై మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.